మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. నిజమే కదండి, ప్రతి ఉదయకాల సమయమే దైవ సందేశాలను మన అనుదిన మన్నా ద్వారా దేవుడు మీతో సూటిగా, స్పష్టంగా, అర్థవంతంగా మాట్లాడుతున్నారని గత 6 సంవత్సరాలుగా ఈ పరిచర్యను కొనసాగిస్తున్న దేవుడికి మనం ఏమి ఇవ్వగలం? మరొక క్రిస్మస్ మాసంలోకి మనం వచ్చేసాం. ఇప్పటికే 3 రోజులు గడిచిపోయినాయి, 4వ రోజుకు వచ్చాం. దినాలు చెడ్డవి అని చెప్తారు కనుక ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు కనుక ఈ క్రిస్మస్ మాసంలో మనం సరిదిద్దుకోవాల్సిన వాటిని, పొందుకోవాల్సిన వాటి యందు మన దృష్టి, మన ఆశ, మన లక్ష్యం అనేది కలిగి ఉండాలి. మన పిల్లల్ని ఎప్పుడు కూడా నీ గోల్ ఏంటి అని అడుగుతాం. మరి అది క్రిస్మస్ అయినా, లెంట్ డేస్ అయినా, ఇంకొకటైనా ఇంకోటైనా, ఒక క్రైస్తవ గోల్ ఏంటి? ఏ గోల్ క్రైస్తవుడు కలిగి ఉండాలి? ఏ గోల్ యందు అతడు లక్ష్య పెట్టాలి? బైబిల్ గ్రంథంలో ఈ క్రిస్మస్ మాసంలో నాకు ఒక ఆలోచన, ఒక గోల్ దేవుడు నాకు ఇచ్చాడు. మన అనుదినమన్న ప్రేక్షకులందరూ కూడా ఆ గోల్, ఆ ఏం, ఆ లక్ష్యం వైపు మనం గురి కలిగి ఉండాలని నేను ప్రభు పేరిట ఆశపడుతున్నాను. లూకా సువార్త 2వ అధ్యాయం 8, 9 వచనాలు మనం ఒకసారి ఆగి ఆలోచించి చదవగలిగితే, లూకా భక్తుడు అలనాడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జన్మదినములో జరిగిన ఒక సంఘటన మన ముందు పెట్టాడు. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున. ఇక్కడ గొర్రెల కాపరులు మనకు కనబడుతున్నారు. ఈ గొర్రెల కాపరులు వారి పని వారు చేసుకుంటూ ఉండగా వారి మధ్యకి దేవుని దూత ప్రత్యక్షం అవడం, దేవుని దూత యొక్క మహిమ, ఆ ప్రత్యక్షత అక్కడున్న వారందరికీ, ఆ గొర్రెల కాపర్లకి ప్రకాశించడం మన వాక్యం చదువుకున్నాం. దేవుని యొక్క ప్రకాశత వారి జీవితంలో ఎప్పుడు చూసారో తెలుసా? చూడండి, చాలా చక్కగా మాట. గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొని చుండగా, వీళ్ళ బాధ్యతగా మనకు కనబడుతుంది.
గొర్రెలు ఎక్కడో ఉంటాయిలే, ఆ పొలంలో ఉంటుందిలే, మేము మట్టిగా మా ఇంట్లోకి వెళ్ళి పడుకుంటాం అని అనుకోలే. ఆ రోజుల్లో గొర్రెలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఈ సుంకరులు పరిసయ్యులు వచ్చిన తరువాత దానికి డిమాండ్ కూడా ఎక్కువ అయిపోయింది. అందుకనేనేమో చాలా స్పష్టంగా చెప్పాడు, వాటిని కాచుకుంటున్నారంట. ఎలా కాచుకుంటున్నారు అంటే, రాత్రి వేళ మనం అందరం పగల కాపలాదారులు చూస్తాం, కానీ రాత్రి ఈ నిద్ర కోసమో వాళ్ళ అవసరాల కోసమో వాళ్ళ బాధ్యతను విస్మరించి గొర్రెలను పట్టించుకోకుండా నిద్రపోతూ ఉంటారు. నిజంగా ఒకటి, రాత్రి వేళ వారు మందను కాస్తున్నారంట. మందను కాయడమే కాదు, ఆ గొర్రెల మంద దగ్గరే వారు ఉంటున్నట్లుగా బైబిల్ చెబుతుంది. రెండోది, వారు ఆ రాత్రి వేళ సమయమందు ఒక బాధ్యత, ఒక లక్ష్యం. ఇవి గొర్రెలు మావి, ఈ గొర్రెలు పోట్లాడుకోకూడదు, ఈ గొర్రె యొక్క దేహానికి గాయం కాకూడదు, పొడి మచ్చ ఎలాంటివి ఏమి ఉండకూడదని వాళ్ళు ఒక గురితో పనిచేస్తూ ఉండగా, గుర్తుపెట్టుకోండి, ఎవరైతే దేవుడు తనకిచ్చిన కుటుంబాన్ని, తనకిచ్చిన బాధ్యతను, తనకిచ్చిన పనిని, తనకిచ్చిన వాటి యందు శ్రద్ధ కలిగి పనిచేస్తారో వారి జీవితంలో ప్రభు మహిమను వారు చూస్తారు. ప్రభు యొక్క దీవెన. అసలు మహిమ అంటే ఏంటి? ఈరోజు మహిమ క్రిస్మస్ అని ఎందుకు పెట్టడం జరిగింది? ఎందుకు ఈరోజు మన టైటిల్ మహిమ క్రిస్మస్ అని పెట్టాను? ఆదాము కాలములో ఆ మహిమను కోల్పోయారు. దేవుడంట మహిమా ప్రభావమును కిరీటముగా ఇచ్చాడంట. అయితే ఈ మనుష్యుడు ఆ మహిమను, ఆ ప్రభావమును వదులుకున్నాడు, విడిచిపెట్టబడ్డాడు, వాటిని సాతాను చేతులకు అప్పగించాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి తన మహిమను సంపాదించుకున్నాడు. తన ప్రభావాన్ని అక్కడున్న వారందరికీ పరిశుద్ధాత్మ సహాయం చేత ప్రతి ఒక్కరిని కుమ్మరిస్తూ, మహిమ ప్రభావం అనేది ఆయన గుణ లక్షణాలు. ఈరోజు అవి కోల్పోయిన గొర్రెల కాపర్లకు ఊరికనే వాళ్ళు కూర్చుంటే ఇచ్చేలా బాధ్యతను కలిగి విస్మరించకుండా, నిర్లక్ష్యము చూపకుండా వారు కాపలాదారులుగా మందరు కాస్తూ తమ పనిలో వారు శ్రద్ధాభక్తులై ఉన్నప్పుడు కృప కలిగిన దేవుడు శ్రద్ధ కలిగిన వారి పట్ల తన వాత్సల్యతను చూపించినట్లు గొర్రెల కాపర్లు వారికున్న గురిని బట్టి, వారికున్న లక్ష్యాన్ని బట్టి, మేము చక్కగా గొర్రెలు మేపాలి, మంచి రేటు రావాలి, మా కుటుంబంలో మా బాధ్యత, మా అప్పులు తీరాలి, మా అవసరాలు తీరాలి, మా కుటుంబాన్ని మేము పోషించుకోవాలి, ఒక బాధ్యత కలిగిన వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి.
ఆ బాధ్యత కలిగిన వారికి దేవుడిచ్చే గొప్ప వరమేంటో తెలుసా? ప్రభు యొక్క మహిమ వారి మీద ప్రకాశిస్తుంది. అందుకని బైబిల్ చెప్తుంది, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే, లేదా యెషయా గ్రంథం 60వ అధ్యాయం 2వ వచనం మనం చదువుకుంటే, యెషయా గ్రంథం 60వ అధ్యాయం 2వ వచనంలో చాలా చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములు కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువాని గురించి చెబుతూ, మీకు వెలుగు వచ్చినది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చీకట్లో ఉన్న జనము, ఓ భూమి చూడు, మీ మీద కలిగిన కటిక చీకటి, మీ మీద ఉన్న ఆ యొక్క చీకటి యొక్క కమ్మిన అనుభవాల్ని దేవుడు సూర్యరశ్మి వలె, ఉదయ కాంతి వలె చీకటిని పారదోలుతూ ఆయన మహిమను నీ మీదకి ఉదయించబోతున్నాడని, ప్రకాశించబోతున్నాడని, మీకు అనుగ్రహించబోతున్నాడని చాలా స్పష్టత అర్థంతో దేవుడి మహిమ మన మీదకి వస్తే జరిగే మూడు విషయాలు మీ ముందు పెట్టి నేను దేవుని వాక్యాన్ని ముగిస్తాను. మొట్టమొదటిగా ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. దేవుని మహిమే కనుక ఈ క్రిస్మస్ కాలములో నీ పనిలో నువ్వు శ్రద్ధగా ఉంటూ, దేవుడి పని చేస్తూ, దేవుని యందు లక్ష్యము కలిగి ఉంటే క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీరును అని దైవ వాక్యము చెప్పబడుతున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు నందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఏ అవసరంతో ఈరోజు వాక్యం వింటున్నాం? ఉదయం లేవగానే ప్రభువా నా అవసరం ఇది అని ఈ పాటికి ఓ చీటీ రాసి దేవుని దగ్గర పెట్టే ఉంటావుగా. మా అనుదిన ఆహారం మాకు దయచేయము అని అడిగిన వెంటనే నా రుణస్థులను కూడా నేను క్షమించాలని ఒక బాధ్యతను దేవుడు ఒక గురిని మన ముందు పెట్టాడు కదా. నువ్వు దీవించబడాలంటే ఇదిగో నువ్వు చేయాల్సిన పని ఇది. ఒక బాధ్యత, ఒక తృష్ణ, ఒక గురి, ఒక ఏం ఆశపడిన వారికి దేవుడు కూడా ఆశ తీర్చలేడండి. ఎందుకంటే ఆశ పడలేదు కదా. ఆశ పడేవాడు ఎట్టి ఆశనైనా నా దేవుడు తీర్చే దేవుడు. ఈరోజు ఆయన మహిమ నీ మీద, నీ కుటుంబం మీద, నీ యావత్ సంఘం మీద, సహవాసం మీద నా దేవుడు తన మహిమైశ్వర్యము చేత మీ ప్రతి అవసరము తీర్చునుగాక, మీ బాకీలు తీరిపోవునుగాక, అక్కర్లు తీరిపోవునుగాక. ఆయన మహిమ, ఆయన మహిమ, ఆయన మహిమ నీ మీదకి, కుటుంబం మీదకి, పరిచర్య మీదకి, సంఘం మీదకి, సహవాసం మీదకి, ప్రతి ఆర్థిక, మానసిక, ఆధ్యాత్మిక స్థితుల నుండి ఆయన మహిమ ఒక తుడిచిపెట్టినట్లుగా నీ కీడును, నీ పాపాన్ని, నీ శాపాన్ని, నీ దోషాన్ని తుడిచిపెట్టి సంపూర్ణ వ్యక్తులుగా మిమ్మల్ని నిలబెట్టబోతుంది. ఆయన మహిమైశ్వర్యములో మనమందరము సంతోషించబోతున్నాం, ఉదయించబోతున్నాం, ప్రకాశించబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక రెండోది మనం చూసిన వారమైతే ఆయన మహిమ చేసిన రెండో పని నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండము 33వ అధ్యాయం 22వ వచనం. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందుల్లో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతిని నిన్ను కప్పెదను. మహిమ దేవుని చేతితో మనల్ని కప్పేటట్లు చేస్తుంది. దేవుని చేతిలో సంరక్షణ. 91వ కీర్తన, మహోన్నతుని చాటు నివసించేవాడు సర్వశక్తుని వేడ విశ్రమించువాడని, ఆయన నాకు ఆశ్రయం, నా కోట అని, నా బండ, నా కొండ అని 91వ కీర్తనలో శత్రువులు చేసే పని, శత్రువు యొక్క ఆయుధాలు, శత్రువు యొక్క మృగాలు, శత్రువు యొక్క వలలు, ఉచ్చులు ఎలా ఉంటాయో ఒక లిస్టే రాసాడు. కానీ ఆ 91వ కీర్తన 11 లేదా 13వ వచనం, 14, 15, 16 వచనంలో దేవుడు అలాంటి శ్రమల్లో కూడా ఎలా కాపాడుకుంటాడు, ఎలా తన చేతిని కప్పుతాడు, ఎలాగ తన దీవెనిస్తాడు, ఎలా చేయి పట్టి నడిపిస్తాడు, బలపరుస్తాడు, అక్కర తీరుస్తాడు, అవసరాలు కొదువులని తీరుస్తాడు. ఆ ఒక్క 91వ కీర్తన చెప్పబడుతుంది. నిజమే, మన యేసయ్య ఆయన మహిమ చేత తన చేతితో మనల్ని కప్పుతాడు. ఆయన మహిమ ఒక చెయ్యి వలె మనకు కనబడుతుంది. ఒక చెయ్యి వలె ఆదరించే చెయ్య, బలపరిచే చెయ్య, నేనున్నానని అండ చెప్పే చెయ్యిలాగా దేవుని యొక్క మహిమ నిన్ను నన్ను ఆవరించబోతుంది. ఆయన చేత్తో కప్పి సంరక్షించబోతుంది. ఇక మూడోది మనం చూసిన వారమైతే ఇదే నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనములో, యెహోవాయే నా బలము, నా గానము, ఆయనే నా రక్షణయో ఆయనే, ఆయన నా దేవుడును ఆయన వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమ నుతించెదను. అనగా మహిమ వల్ల స్తుతి. ఎందుకు దేవుని స్తుతించింది అంటే ఆయన మహిమ కార్యాలు చేసింది. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది, ఆరిన నేలగా చేసింది, శత్రువుల్ని మట్టుపెట్టింది, మరెన్నడూ వారిని చూచి రాకుండా నిమిత్తం తుడిచిపెట్టింది. దేవుని కార్యాలు, మనకున్న ప్రతి అవసరత, చేదైన వేరు ఏదైనా ఉంటే ఏదో సగం తీసేసి మిగతా దాన్ని ఉంచేసేది కాదు, సంపూర్ణంగా పెకిలించి, ఏళ్ళతో సహా పెకిలించి నీ జీవితంలో మరెన్నడూ ఆ శత్రువును చూడకుండా, నీ మీద విరోధిగా లేచిన వారిని చూడకుండా నిన్ను నవ్విన ప్రతి నోళ్లను మూయించడానికి వేరులతో సహా దేవుడు దాన్ని తీయబోతుండగా, దాన్ని పెకిలించబోతుండగా, తన కార్యములు జరిగించబోతుండగా, ప్రభువా నీ ఆ మహిమే, ఆ మహిమే నాకు కావాలి, ఆ మహిమే నా జీవితాన్ని ఉదయింపచేస్తుంది, ఆ మహిమ నా జీవితంలో ప్రకాశిస్తుంది. ఎందుకంటే నా కార్యాలు, నా జీవితంలో జరగబోయే ఒక గొప్ప విశిష్టతలు, నీ చేత్తో కప్పబడే గొప్ప అనుభవాలు, నా ప్రతి అవసరాలు తీర్చబడే ఒక గొప్ప ఆధిక్యత నాకు దయచేయమని ఈ మహిమ క్రిస్మస్, ఆయన మహిమ తన దూత ద్వారా, ఆయన మహిమ తన యొక్క ఏమంటే అదే మహిమ పొందుకున్న రక్తస్రావణ స్త్రీ, ఆయన మహిమ ఆమెలోకి వెళ్ళగానే, ప్రభావం వెళ్ళగానే వెంటనే ఆ మహిమ ప్రభావములు ఆమెను స్వస్థపరిచింది. నిజమే, ఆయన మహిమ ఎన్నో గొప్ప కార్యాలు చేయగలదు. అట్టి ప్రభు మహిమ వారి మీదకి వచ్చినట్లు మన మీదకి ఈ యొక్క 2024 సంవత్సరంలో ఆయన మహిమ ఐశ్వర్యముతో మనల్ని నింపును కాక, ఆయన మహిమ మనలను ఉదయింప చేయను కాక, ప్రకాశింప చేయను కాక. తలవంచను. అందుకే యేసుక్రీస్తు ప్రభు 2024 సంవత్సరాల క్రితం జన్మించి సిలువదారిగా మరణించి పునరుద్ధానుడై ఆయన మహిమలో మనం అందరం పాలిభాగస్తులు కావాలని కోరుకుంటుండగా అట్టి మహిమ నాకును దయచేయమని ప్రార్థన చేసుకుందాం. తలవంచండి. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత, హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్. బలో యేసు మహారాజ్కి. హల్లెలూయా. అందరికి ప్రత్యేకమైన వందనాలు. మరణాత.